అండి. ఈరోజైతే మా ఆయన గారు టిఫిన్ తెచ్చారండి షాప్కి వెళ్ళి. తింటున్నారండి ఆయన. గారండి, ఇడ్లీ తీసుకొచ్చారు. టిఫిన్ తిన్నాం కదండి, పాలు అయితే కలుపుతున్నాను. హార్లిక్స్ ప్యాకెట్ అండి. పాలు ఇవ్వండి. బెల్లం అండి, బెల్లం వేసుకుని పాలు తాగుతామండి మేము. ఫోన్ పెట్టుకుంటానికి స్టాండ్ ఒకటి తీసుకోవాలండి, దాని గురించి ఇబ్బంది అయిపోతుంది. ఫోన్ ఎక్కడ పెట్టుకోవాలని తెలియదు. బెల్లం అయితే పోతున్నానండి ఇందులో. పెరుగు మిక్సీలో వేసి ఆడుతున్నానండి మిక్సీలో. గుడ్లు అయితే ఉడకబెట్టేసానండి, కూర వండాలి ఇప్పుడు. ఉల్లిపాయలు కట్ చేసి కూర వండాలండి.